Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో నేను alluri sitaramaraju గారు మన్యం పోరాటానికి ముందు ఆధ్యాత్మిక చింతనతో ఉండేవారు. ఆధ్యాత్మిక చింతనతో ఉన్నప్పుడు ఆయన నిత్యం ఒక శివాలయానికి వచ్చి పూజలు చేసేవారని అయితే మీరు అందరూ వినే ఉంటారు. ఇదే ఆ శివాలయం అనమాట. ఈ వీడియో బ్లాగ్లో నేను alluri sitaramaraju గారు నిత్యం పూజలు చేసేటటువంటి శివాలయాన్ని అయితే ఈ వీడియో బ్లాగ్లో నేను మీ అందరికీ చాలా క్లియర్గా చూపించబోతున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతను కూడా నేను చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు, ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్లో వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. Let's go to the video.
ఇప్పుడైతే నేను alluri sitaramaraju గారు ఈ కేడీపేట కృష్ణదేవపేట దగ్గర ఉన్నటువంటి తాండవ నది అనమాట. ఇప్పుడు మీకు కనిపించేటటువంటి ఆ దారి ఏదైతే ఉందో ఆ దారి నుంచి మనం కిందకి వెళ్తే కనుక అక్కడ మీకు కనిపించేటటువంటి తాడి చెట్ల దగ్గర, దూరంగా కనిపించేటటువంటి తాడి చెట్ల దగ్గర అక్కడ తాండవ నది ప్రవహిస్తుంది. ఆ నదిలో నుంచి రోజు వాటర్ తీసుకొచ్చి ఈ దారమ్మట ఇలా పైకి వచ్చి ఈ స్టెప్స్ ద్వారా ఇలా పైకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఆయన రోజు పూజలు చేసేవారు అనమాట. అలాగే ఇక్కడ ఆయన పూజలు చేసేవారని చెప్పి బోర్డు కూడా ఉంది. ఇప్పుడైతే నేను మీకు శివాలయం గురించి, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత గురించి కంప్లీట్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అలాగే నా బ్యాక్ సైడ్ మీరు ఒకసారి ఇక్కడ చూడండి, చుట్టూరు కొండలు. ఇక్కడ ఇక్కడ చూడండి పొగ అయితే ఎలా వస్తుందో. ఇక్కడ మేఘాలన్నీ చాలా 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 బాగుంది ఏరియా అయితే కనుక. చుట్టూరు కొండలు అనమాట, మధ్యలో శివాలయం అది. సో ఈ మధ్యలో ఉన్న ఈ దారి వెంట రోజు alluri sitaramaraju గారు ఈ శివాలయం దగ్గరకు వచ్చి ఈ శివాలయంలో పూజలు అయితే చేసేవారు.
Alluri Sitaramaraju గారు మన్యం పోరాటం సమయంలో ఈ కేడీపేట కృష్ణదేవిపేటలో ఉన్నంతకాలం ఈ శివాలయానికి నిత్యం వచ్చి పూజలు చేసేవారు. చూస్తున్నారు కదా, ఈ టెంపుల్లో కూర్చుంటే మనకి ఫ్రంట్ ఉన్నటువంటి కొండలన్నీ కూడా చాలా క్లియర్గా కనపడతాయి. అదేవిధంగా ఆ రోజుల్లో alluri sitaramaraju గారు మీకు కనిపించినటువంటి ఆ దారి గుండా వచ్చి ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకుని వెళ్ళేవారు అనమాట. ఆయనకు సంబంధించిన శిలాఫలకం అయితే శ్రీ alluri sitaramaraju గారి చరిత్ర, నీలకంఠేశ్వరుని ఆలయం, రాజుగారు రోజు పూజలు చేసేటటువంటి శివాలయం. ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళ్తున్నాం అనమాట. మనం ముందు చూస్తే కనుక ఇది టెంపుల్ యొక్క గర్భగుడి. అలాగే ఇక్కడ నందీశ్వరుడి విగ్రహం కూడా మీరు గమనించవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే టెంపుల్ అయితే కనుక ఇలా అయితే ఉండేది కాదంటండి. యాక్చువల్గా తాటాకులతో కుట్టినటువంటి ఒక చిన్న గుడిసెలో టెంపుల్ ఉండేదన్నమాట. కృష్ణదేవపేట పరిసర ప్రాంతాల్లో ఈ టెంపుల్ చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడ ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుందని నమ్మకం.
ఈ శివాలయం దగ్గరికి alluri sitaramaraju గారు రోజు వచ్చి ఆ తాండవ నది నుంచి వాటర్ తీసుకొచ్చి రోజు పూజలు చేసేవారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులు, అలాగే ఆయన అభిమానులు ఆయన దగ్గరికి వచ్చేటటువంటి వారి సంఖ్య పెరగడంతో ఇక్కడ ఉన్నటువంటి చిటికల భాస్కరుడు అనే ఒక ఆయన ఆయనకి ఇక్కడ ఉన్నటువంటి నివాసం కాకుండా వేరే ఏరియాలో అంటే రెండవ శ్రీరామ విజయనగరం అని చెప్పి ఒక గ్రామాన్ని నిర్మించి అక్కడ దూరంగా ఆయన్ని ఉంచడం జరిగింది. అయినా కూడా ఆయన ఉదయం ప్రతి పూట ఇక్కడికి రావడం, పూజలు నిర్వహించడం అనేది ఆయన ఉన్నంతకాలం జరిగింది.
మీకు చెప్పాను కదా, ఏదైతే తాటాకు గుడిసెలో ఉన్నటువంటి టెంపుల్ని, అంటే alluri sitaramaraju గారు పూజలు చేసే టైంలో ఈ టెంపుల్ కంప్లీట్గా తాటాకు గుడిసెలో ఉండేది. తర్వాత ఇప్పుడు దీన్ని అయితే కనుక ఇలాగా టెంపుల్ లాగా మార్చడం జరిగిందనమాట.
మీకు అక్కడ కింద నది కనిపిస్తుంది కదా, అదే తాండవ నది. ఆ నది నుంచి వాటర్ తీసుకొచ్చి alluri sitaramaraju గారు నిత్యం శివునికి అభిషేకం చేసేవారు మీకు చూపించినటువంటి గుడిలో. చివరికి alluri sitaramaraju గారు చనిపోయిన తర్వాత కూడా ఆయన యొక్క చితాభస్మాన్ని ఇదే తాండవ నదిలో కలిపేయడం జరిగింది. ఇదే తాండవ నది ఒడ్డున ప్రస్తుతం కృష్ణదేవిపేటలో ఆయన సమాధి కూడా ఉంది. అక్కడ ఆయన్ని ఖననం చేశారు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ విగ్రహం వచ్చేటప్పటికి చిటికల భాస్కరుడు గారు అనమాట అండి. ఈయనే ఈ ప్రాంతానికి alluri sitaramaraju గారు వచ్చినప్పుడు ఆశ్రయం కల్పించారు. ఈ ఏరియాకి alluri sitaramaraju గారు మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు alluri sitaramaraju గారిని తన ఇంటి దగ్గర పెట్టుకుని ఆశ్రయం కల్పించినటువంటి మొట్టమొదటి వ్యక్తి అనమాట చిటికల భాస్కర నాయుడు గారు.
ఇప్పుడు నేను alluri sitaramaraju గారు నిత్యం పూజలు చేసేటటువంటి శివాలయం దగ్గర ఉన్నాను. ఆ శివాలయం చుట్టూ ఉన్నటువంటి కొండల దగ్గర ఉన్నటువంటి పరిస్థితి అనమాట ఇది. చూడండి, ఫుల్గా ఫాగ్. ఇక్కడ యాక్చువల్గా అయితే మేఘాలే వచ్చేసాయి కొండల మధ్యలోకి. చూడండి, ఏరియా అయితే చాలా బాగుంది. ఇప్పుడే సూర్యోదయం అవుతుంది. సూర్యోదయం అవుతున్నా కానీ కొండల మీద ఇంకా మేఘాలు అయితే కనుక అలాగే ఉన్నాయి. మీకు ఈ ఏరియాలో సూర్యోదయం అవుతుంది చూడండి. సో మేఘాలు ఇంకా ఇక్కడ ఇలాగే ఉన్నాయి ఈ ఏరియాలో. సూపర్ ఉంది లొకేషన్ అయితే కనుక. జస్ట్ I think ఒక వన్ మినిట్ అలాగే వీడియో కంటిన్యూగా తీస్తే కనుక సూర్యోదయం అవుతుంది. వెయిట్ చేస్తున్నాను. ఓకే ఓకే వచ్చేసాడు సూర్యుడు అయితే వచ్చేసాడు అనమాట. Time almost six thirty to seven అవుతుంది. ఇప్పుడు ఇక్కడ సూర్యోదయం అయింది. సో ఇప్పుడైతే కనుక మనం ప్రజెంట్ alluri sitaramaraju గారు పూజలు చేసినటువంటి, నిత్యం పూజలు చేసేటటువంటి శివాలయం దగ్గర అయితే ఉన్నాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.